మనం KHARIF ACTION PLAN 2025-2026కు సంబంధించి మనకి ఖరీఫ్ యాక్షన్ ప్లాన్కి సంబంధించి శిక్షణ ఇవ్వడానికి మనం క్షేత్రస్థాయి శిక్షణకి ఇక్కడికి వచ్చాము. రంపచోడవరం డివిజన్లో 5 లేయర్ మోడల్కి ఇక్కడికి వచ్చాము మనం. సో నా పేరు గజేంద్ర కుమార్, నేను టీఓటీ స్టేట్ ట్రైనర్ని. మనం ఈరోజు విత్తన బంతులు లేదా విత్తన గుళికలు, ఇంగ్లీష్లోనైతే సీడ్ ఫెర్టిలైజేషన్ గురించి తెలుసుకుందాం. ఇందులో ఈ విషయం నేను సగం చెప్తాను, ఉన్నది మళ్ళీ రెడ్డి గారు ప్రత్యక్షంగా చేసి చూపిస్తారు. మనకి విత్తన బంతులు తయారు చేసే అనే కార్యక్రమం మొట్టమొదటిసారిగా జపాన్ దేశంలో ఫుకుఓకా అని ఆయన ఒక శాస్త్రజ్ఞుడు ముందు తయారు చేశాడు. ఆ తర్వాత మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంటు రీసెర్చ్ స్టేషన్ పెట్టి ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాల్లో మొట్టమొదటిగా చేశారు. ఆ చేసినప్పుడు వాళ్ళు ఒక రీసెర్చ్ స్టేషన్ పెట్టి వాళ్ళు ఏం చేశారంటే ఒక విత్తనానికి ఒక మట్టి పొర మాత్రమే చేశారు. ఇందులో RYSS ఇంకొక అడుగు ముందుకేసి మనం ఈ PMDS అంటే మనకి ఖరీఫ్ తర్వాత రబీ వస్తుంది. రబీ తర్వాత మట్టిలో ఉండే తేమ శాతం ఆవిరైపోతుంది. అంటే మన ఋతువులు రాక మునుపు ఆ కొద్ది కాలంలో మట్టిలో ఉండే తేమ శాతం అనేది ఉండదు. అంటే అలాంటప్పుడు కూడా మనం విత్తనాలు భూమిలో వేస్తే ఎలా మొలకెత్తాయనే సారాంశం మీద దీనికి ఈ విత్తన గుళికలు తయారు చేయడం అనేది ప్రారంభించడం జరిగింది. అందులో వాళ్ళు చేసింది పద్ధతి ఏమి ఒకే రక పొర. మనమైతే ఇక్కడ మనకేమైతే మనకు కావలసినవి ఏమంటే ఒకటి గోని పట్ట కావాలి ఒకటి, ఆ తర్వాత గోని పట్ట ఒక ఇద్దరు మనుషులు అటు ఇటు ఉండాలా. ఆ తర్వాత మనకు కావలసినటువంటి విత్తనాల్ని తీసుకుంటాం. ఈ విత్తనాలు తీసుకున్న తర్వాత విత్తనాలు తీసుకుంటాం. ఇందులో తర్వాత బంకమట్టి ఏదైతే ఉందో దాన్ని జల్లించి ఎటువంటి ఉండలు లేకుండా తడి లేకుండా పొడిగా ఉండేటట్టుగా బంకమట్టిని తయారు చేసుకుంటాము. తర్వాత మనం తయారు చేసినటువంటి ఘనజీవామృతం, ఆ ఘనజీవామృతాన్ని కూడా పొడిగా తయారు చేసి జల్లించి ఉంచుకుంటాము. ఆ తర్వాత బూడిద బీజామృతం ఉంది. మనం తయారు బీజామృతం విత్తన శుద్ధి గురించి 1 లీటరు ప్లస్ ఇంకొక లీటరు శుద్ధమైనటువంటి స్వచ్ఛమైన ఏ రోజు నీరు అయితే ఆ రోజుదైతే చాలా మంచిది, అందులో జీవశక్తి ఉంటుంది. మిగతాది విత్తన బంతులు ఎలా తయారు చేయాలనేది రెడ్డి గారు చెప్తారు, చేసి చూపించడం జరుగుతుంది.